ఏపీ కర్నూలు జిల్లాలో ఈ నెల ఇరవై మూడున జరగనున్న నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా వైసీపీ అభ్యర్థి మాజీ సీనియర్ మంత్రి శిల్పా మోహన్ రెడ్డితో కలిసి రైతునగరం నుంచి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా Jagan మాట్లాడుతూ నంద్యాలలో ఉప ఎన్నికలు జరుగుతున్న సమయంలో మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు వైసీపీ పార్టీ అభ్యర్థి మోహనన్నకు అందించండి. శిల్పకు సంపూర్ణ మద్దతు పలకాల్సిందిగా ప్రతి అక్క చెల్లెమ్మ, ప్రతి అవ్వ తాత, ప్రతి సోదరుడు, స్నేహితులకి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఈ ఎన్నికలు ఎందుకు జరుగుతున్నాయో అందరికీ తెలిసిందే. ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. రైతులకు బేషరతుగా రుణమాఫీ అన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, ఎన్నుపోటు పొడిచాడు. డ్వాక్రా అక్క చెల్లెళ్లకు సంపూర్ణ రుణమాఫీ అన్నాడు, వెన్నుపోటు పొడిచాడు. జాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నాడు. ఉద్యోగం లేని వారికి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. చిన్న పిల్లల్ని కూడా చూడకుండా వెన్నుపోటు పొడిచాడు. ముఖ్యమంత్రి హోదాలో స్వాతంత్ర దినోత్సవం రోజు కర్నూలుకు వచ్చినప్పుడు బాబు ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయి? ఏ ఒక్క వాగ్దానమైనా నెరవేర్చాడా అని నేను అడుగుతున్నా. కర్నూలు ప్రజల సాక్షిగా ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చలేదు. ఇప్పుడు ఉప ఎన్నికలు రాగానే మళ్లీ ప్రజలను మోసం చేసేందుకు అది చేస్తాం, ఇది చేస్తామని వాగ్దానాలు మొదలుపెట్టారు. బాబు మాదిరి మోసం చేయడం, అబద్ధాలు ఆడడం నాకు చేత కాదు. ఆ గుణమే నాకుండుంటే నేను కూడా రుణాలని మాఫీ చేస్తానని చెప్పి ఉంటే బాబు స్థానంలో నేను కూర్చునేవాడినేమో. నోట్లో నుంచి అబద్ధాలు రాలేదు, మోసం చేయలేదు అని గత సార్వత్రిక ఎన్నికల్లో తనకు అధికారం దక్కపోవడానికి గల కారణం చెప్పారు Jagan.